Kalki two eight nine eight A D.
ఒక్కరోజు, ఈ రోజు, జస్ట్ బి పాజిటివ్.
పద, తిరిగి వెళ్దాం.
ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న Prabhas సైన్స్ ఫిక్షన్ చిత్రం కల్కి ప్రమోషన్స్ మొదలయ్యాయి.
G అమ్మో, ఫుల్ స్పీడ్ bujji.
ఇതാണ് మాక్సిమం స్పీడ్.
తాజాగా ఈ సినిమాలోని bujji పాత్రని పరిచయం చేస్తూ రామోజీ ఫిలిం సిటీలో అభిమానుల మధ్యలో గ్రాండ్ గా ఈవెంట్ నిర్వహించి సినిమాలోని కీలక పాత్ర బుజ్జికి సంబంధించిన టీజర్ రిలీజ్ చేశారు చిత్ర యూనిట్. చిత్రంలో bujji పాత్ర హైలైట్ కాబోతోందట. ఈవెంట్లో bujji కూడా ఎంట్రీ ఇచ్చి తన మాటలతో ఆకట్టుకుంది. ఆ తర్వాత హీరో Prabhas కథలో భాగమైన కస్టమ్ మేడ్ వాహనంలో అదిరిపోయే ఎంట్రీతో అవెంజర్స్ ధరించే కాస్ట్యూమ్స్ లో లాంగ్ హెయిర్ లుక్ లో హాలీవుడ్ హీరోగా కనిపించారు. ఇక Prabhas ఈవెంట్ చివరిలో మాట్లాడుతూ ఇలాంటి గొప్ప ప్రయోగాత్మక సినిమా తీసినందుకు nag ashwin కి thanks చెప్పాడు. ఇన్నేళ్లుగా తనపై ప్రేమను చూపిస్తున్న ప్రేక్షకులకు ధన్యవాదాలు తెలిపారు. ముఖ్య పాత్రలో నటించిన కమల్ హాసన్ కి, అమితాబ్ బచ్చన్ కి ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. స్టార్లతో కలిసి పనిచేసే అవకాశం లభించినందుకు ఆనందంగా ఉందన్నారు Prabhas. తర్వాత దర్శకుడు nag ashwin మాట్లాడుతూ ఆనంద్ మహీంద్రా సహా తనకు కారు తయారు చేయడంలో సహకరించిన టీం మొత్తానికి ధన్యవాదాలు తెలిపారు. ఈ వాహనాన్ని తయారు చేసేందుకు తమకు నాలుగేళ్లు పట్టిందని, షూట్ బాగా జరిగిందని, ఈ చిత్రం హాలీవుడ్ స్థాయిలో ఉండబోతోందని, చిత్రంలో bujji పాత్ర హైలైట్ కాబోతోందని వెల్లడించారు. ఈ సినిమాలో నటుల విషయానికి వస్తే దీపికా పదుకునే, దిశా పఠాని, అమితాబ్ బచ్చన్, కమల్ హాసన్ ప్రధాన పాత్రలో నటించారు. అమితాబ్ మాత్రం అశ్వత్థామగా నటిస్తున్నట్టు ఇటీవల వెల్లడైంది. మిగతా పాత్రల గురించి ఇంకా తెలియాల్సి ఉంది. ఈ చిత్రం వైజయంతి నిర్మాణ సంస్థలో అశ్విని దత్ నిర్మాతగా వ్యవహరిస్తున్నాడు. జూన్ ఇరవై ఏడున ప్రపంచవ్యాప్తంగా పలు భాషల్లో థియేటర్లలో భారీ స్థాయిలో విడుదల కానుంది ఈ చిత్రం.